Kavali పట్టణంలోని ఇరవై వార్డులో పారిశుద్ధ్య పనులు కావలి MLA Daggumati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు TDP నేతలు చేపట్టారు. పలువురు TDP నేతలు ఈ పారిశుద్ధ్య పనులు చేపట్టి స్థానిక ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఇరవై వార్డులో పలువురు TDP నేతలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పారిశుద్ధ్య సిబ్బందికి తోడుగా స్థానిక TDP నేతలు రావడంతో ఆ ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు వేగంగా జరిగేందుకు వీలు ఏర్పడింది.
మొత్తం ఉంటుందిగా.
దానిలో వచ్చేస్తుంది. అట్లా కంచెల పక్కకు వచ్చి
గత రెండు రోజుల నుంచి ఇరవై వార్డులో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నందున త్వరలోనే ప్రీతమ శాసనసభ్యులు వార్డు పర్యటన ఉన్నందున ఆయన దృష్టికి ఏ సమస్యలు తీసుకొని పోవాలి, అక్కడ ప్రజలను అడిగి ఆ సమస్యల్ని రెక్టిఫై చేసేందుకు రెండు రోజులు తిరుగుతూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మన జనసేన పట్టణ అధ్యక్షుడు సాయి ఉన్నటువంటి ప్రాంతంలో శాంతినగర్ ప్రాంతంలో ఇరవై ఇరవై ఒకటి వార్డులకు సంబంధించి ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. రోడ్స్ అన్ని కూడా బాగున్నాయి బాగున్నాయి. ఆ డ్రైనేజ్ ప్రాబ్లం ముఖ్యంగా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ మనం చూసాము. ఇప్పుడు ఇందాక రోడ్లు తీసే కాలువలు తీసేటప్పుడు ఈ ప్రాంతంలో డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉండ ఉన్నందువల్ల ఇక్కడ బాగా కూడా ఎక్కువగా ఒక మట్టి కుప్పలతోటి అవన్నీ కూడా స్టక్ అయినందువలన ఈరోజు దగ్గర ఉండి మన ప్రీతమ శాసనసభ్యుల ఆదేశాలు మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ దృష్టికి తీసుకొని పోగా మన వార్డు మేస్త్రి అయినటువంటి అభిషేక్ వాళ్ళ ప- పర్యవేక్షణలో వాళ్ళందరూ కూడా వాళ్ళ సిబ్బంది తీ- తీసుకుని వచ్చి ఈరోజు దగ్గర ఉండి ఈ కాలువల్ని మేమంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది. సుమారు ఇక్కడ ఒక యాభై ఇళ్ళకి ఈ సమస్యలు ఈరోజు కొంతవరకు ఆ, మేము ఈరోజు పరిష్కరించినట్టుగా మాకు వ్య- వ్యక్తమవుతూ ఉంది. తదుపరి రేపు ప్రీతమ శాసనసభ్యులు వచ్చిన తర్వాత ఇక్కడ కొత్త డ్రైనేజీకి వారికి మన సాయి అందరూ కలిసి సా- ఆ రోజు మున్సిపల్ కమిషనర్ సిబ్బంది వస్తారు కాబట్టి వాళ్ళకి చే- వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళి తొందరలోనే ఈ సమస్య పరిష్కారానికి కొత్త డ్ర- కాలువ కట్టే విధంగా మరి ఆ, స- ఎమ్మె ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతామని చెప్తా ఉన్నాము. ఈరోజు చాలా ఆనందంగా ఇక్కడ వచ్చి మేము విజిటింగ్ చేసినందుకు, ముఖ్యంగా ఈ కాలువ దగ్గరుండి మేమందరం కూడా కలిసి తీసినందుకు చాలా మాకు ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా ఇంత మంచి ప- పనులు మా చేత చేపించినటువంటి ప్రీతమ శాసనసభ్యుల వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రోజు వచ్చి ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నందుకు ఇక్కడ వార్డు ప్రజలు కూడా ప్రీతమ శాసనసభ్యులు గారిని చాలా అభినందిస్తూ ఉన్నారు. ఇట్లా వాళ్ళ సిబ్బందిని పంపించి ప్రతిరోజు కూడా మీకు అన్ని సదుపాయాలు వస్తున్నాయా, లేకపోతే డ్రైనేజ్ ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే ఇక్కడ శానిటేషన్ బాగుందా అని చెప్పి అడుగుతూ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేసి, ఇటువంటి శాసనసభ్యులు మాకు ఇంతకు ముందు ఎప్పుడు లేరే, ఇటువంటి శాసనసభ్యులు మాకు మళ్ళీ మళ్ళీ మాకు ఈయన కావాలని చెప్పి వారందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మా చేత చేపట్టినందుకు ప్రీతమ శాసనసభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ వచ్చి.